సుజనా చౌదరి ప్రస్తుతం విజయవాడ వెస్ట్ నుంచి కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఆయన ఇప్పుడు చరిత్రను అంటే ఒక రికార్డు సృష్టిస్తారా, లేదు అంటే Chandrababu నాయుడు గారికి ఒక షాక్ ఇస్తారా? ఎందుకంటే ఇప్పటి వరకు ఆ సీట్లో 1985 తర్వాత తెలుగుదేశం పార్టీ నేరుగా గెలిచిన దాఖలాలు లేవు. ఇప్పుడు అలాగని చెప్పి ఈయన తెలుగుదేశం పార్టీ కాదు కదా, భారతీయ జనతా పార్టీ కదా అని అనుకోవచ్చు. భారతీయ జనతా పార్టీయే, కానీ ఆయన టీడీపీ బీజేపీ Janasena కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగారు. పైగా సుజనా చౌదరిని ఎవరు ఇంకా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఎవరు గుర్తించట్లేదు, ఇంకా టీడీపీ అభ్యర్థిగానే గుర్తిస్తారు ఒక సుజనా చౌదరి కానీ చెన్నమనేని రమేష్ కానీ. ఎందుకంటే వాళ్ళు ఆ పార్టీ నుంచి జంప్ అయ్యి బీజేపీలోకి వెళ్ళారు. అలాగని ఎప్పుడు ఏ రోజు టీడీపీని విమర్శించలేదు, Chandrababu నాయుడు గారిని తప్పుపట్టలేదు, ఒక కేశినేని నానిలాగా ఏ రోజు మాట్లాడలేదు. ఇంకా అలాంటి వ్యక్తిని బీజేపీ నాయకుడు అని ఎలా అనుకుంటారు? పైగా విజయవాడ వెస్ట్ లాంటి స్థానం గతంలో ఎప్పుడు ముస్లింలు గెలుచుకుంటూ వస్తున్న స్థానం. అలాగే లాస్ట్ టైం వెల్లంపల్లి శ్రీనివాస్ గెలిచారు ఇదే స్థానం నుంచి, వైసీపీ నుంచి. అంతకుముందు జలీల్ ఖాన్ గెలిచారు. కానీ టీడీపీ నుంచి మళ్ళీ ముస్లిం నాయకుడు నాగుల్ మీరాని పెడితే ఆయన గెలవలేకపోయారు. జలీల్ ఖాన్ కూడా వైసీపీ నుంచి గెలిచారు, తర్వాత టీడీపీలోకి జంప్ అయ్యారు. అంటే గత చరిత్రలో చూస్తే కనుక ఇప్పటి వరకు ఎక్కడ ఆ టీడీపీకి ఈ మధ్యకాలంలో గెలిచిన దాఖలాలు లేవు. ఇప్పుడు కనుక సుజనా చౌదరి గెలిస్తే ఖచ్చితంగా కూటమి అభ్యర్థిగా ఒక రికార్డు సృష్టించినట్టే అవుతుంది. గెలవకపోతే యాజ్ యూజువల్ ఇంకా కంటిన్యూ అవుతుంది, ఆ చరిత్ర అలాగే కంటిన్యూ అవుతుంది అని అనుకోవచ్చు. కాకపోతే గెలుస్తారు ఇక తిరుగులేదు తమకి అనుకుంటున్న టైంలో పోతిన మహేష్ Janasena కు గుడ్ బై చెప్పి వైసీపీలో చేరడం, ఇది ఖచ్చితంగా ఊహించని ఎదురు దెబ్బే అవుతుంది. సుజనా చౌదరి గెలుపుకి కాస్తంత ఇబ్బంది పడడమే. కానీ ఆర్థికంగా బలమైన నాయకుడు కాబట్టి ఆర్థిక అస్త్రశస్త్రాలు సంధించి ఆయన విజయం సాధిస్తారా? కూటమి మొత్తం అంటే తెలుగుదేశం పార్టీ నుంచో బీజేపీ నుంచో Janasena నుంచో కట్టకట్టుకుని ఓట్లన్నీ కనుక గంపగుత్తుగా పడిపోతే గెలుపు గ్యారంటీ. లేదు అంటే మాత్రం ఒక ఊహించని పరాజయం. సుజనా చౌదరితో పాటు Chandrababu గారికి కూడా మరొకసారి ఒక ఊహించని షాక్ తగలక తప్పదు అంటున్నారు విశ్లేషకులు.